Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నువ్వు నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడని మేము నమ్ముచుంటున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దినం కూడా నైనా తండ్రి, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మా సొంత జ్ఞానంతో, ఆలోచనలతో ప్రభా మేము అర్థం చేసుకోలేం కాబట్టి నీ సహాయాన్ని కోరుతున్నాం, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 17వ అధ్యాయం 19 నుండి 21 వచనములు. కలహప్రియుడు దుర్మార్గప్రియుడు, తన వాకిండ్లు ఎత్తు చేయువాడు నాశనము వెదుకువాడు. కుటిలవర్తనుడు మేలు పొందడు, మూర్ఖంగా మాటలాడువాడు కీడులో పడును. బుద్ధిహీనుని కనినవానికి వ్యసనము కలుగును, తెలివిలేని వాని తండ్రికి సంతోషం లేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 19 వచనం మనకు రెండు ముఖ్యమైన గుణాల గురించి హెచ్చరిస్తుంది: కలహప్రియత మరియు అహంకారపు ప్రవర్తన. కలహప్రియుడు, దుర్మార్గప్రియుడు అంటే ఎవరైతే సడలింపుల కన్నా వివాదాల్ని ప్రియంగా భావిస్తారో వారు నెమ్మదిగా దుర్మార్గపు మార్గములోకి జారుతారు. కలహం అనేది గర్వం, అసహనం, ద్వేషం వంటి వాటికి వేదికగా మారుతుంది. తన వాకిండ్లు ఎత్తు చేయువాడు అనేది ప్రతిష్టను, స్వీయ గర్వాన్ని సూచిస్తుంది. ఒక వ్యక్తి తన తల ఎత్తి పెదవులు గర్వంగా ఉంచటం అంటే అతని అహంకారంతో ఇతరులను తగ్గించేందుకు మాట్లాడతాడని అర్థం. అహంకారం చివరికి నాశనానికి దారితీస్తుంది. ఇది ఇతరులతో సంబంధాలు చెడగొడుతుంది, దేవుని దయ నుంచి దూరం చేస్తుంది. దావీదు కుమారుడైన అబ్షాలోము తన తండ్రి పాలనపై అసంతృప్తితో ప్రజలతో తిరుగుబాటు చేసి రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలని కలహం ప్రేరేపించాడు. గర్వంతో, తిరుగుబాటుతో నాశనం పొందినట్లు సమూయేలు 2వ గ్రంథం 15 నుంచి 18 అధ్యాయాలు చెబుతున్నాయి. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించని చెబుతున్నది. కలహం రేపే మనసు కలిగిన వారు శాంతికి విరోధులు. శాంతిని పాటించడమే ముమ్మాటికి దేవుని నీతిగల పిల్లల లక్షణం. ఇక 20 వచనం మనిషి హృదయ స్థితి మరియు వాక్ ప్రవర్తన మధ్య ఉన్న సంబంధాన్ని చూపిస్తుంది.
కుటిల అంటే వంకరమైన, నైతికంగా తప్పుగా ప్రవర్తించేవాడు. అటువంటి వ్యక్తి చతురతతో మోసపూరితంగా వ్యవహరించిన అతని మార్గం చివరికి ఆశీర్వాదాలను కాదని కీడే పుట్టునని వాక్యం చెబుతుంది. మూర్ఖంగా మాట్లాడేవాడు కీడులో పడును అంటే ఆలోచించకుండా మాట్లాడే వ్యక్తి తన మాటల వల్ల ఇతరుల మనసును దెబ్బతీయవచ్చు. అలాంటి మాటలు బుద్ధి లేకుండా యథేచ్ఛగా వస్తాయి. ఇది కేవలం ఇతరులకు మాత్రమే కాక తనకు సమస్యలు తెచ్చిపెడుతుంది. ఎందుకంటే అనవసరంగా మాట్లాడిన ప్రతి పదం గొడవలకు, అపార్థాలకు దారితీస్తుంది. అలాంటి ప్రవర్తన చివరికి తానే నష్టపోయేలా చేస్తుంది. అందుకే మన మాటలు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. వాక్చాతుర్యంతో గొప్పవాడాలనిపించుకోవాలన్న ప్రయత్నం కూడా అతన్ని కీడుకు గురి చేస్తుంది. దేవుడు మన హృదయాన్ని పరిశీలించేవాడు. మోసగాళ్ళు, కపటులైన వారు మానవులను మోసం చేయగలవచ్చు, కానీ దేవుని దృష్టిలో వారు బహిరంగంగానే ఉంటారు. అలానే మాటలు మన జీవితాన్ని నాశనం చేయగలవు గనుక జాగ్రత్తగా జ్ఞానంతో మాట్లాడటం అవసరం. 21వ వచనం తల్లిదండ్రుల హృదయ బాధను వివరిస్తుంది. పిల్లలు జ్ఞానం లేని మార్గంలో నడవడం వల్ల వారికి కలిగే బాధను, ఇది కేవలం వారి దారి తప్పిన జీవితానికే కాదు, వారిని పెంచిన తల్లిదండ్రుల హృదయానికి గాయం చేస్తుంది. బుద్ధి లేని, అవివేకంగా జీవించే పిల్లలు తల్లిదండ్రులకు బాధ కలిగిస్తారు. అటువంటి సంతానం ఆశించిన ఆనందాన్ని కాకుండా నిరాశ, దుఃఖం తెస్తుంది. తెలివిలేని పిల్లల ప్రవర్తన తండ్రికి గర్వం కలిగించదు, గుండె నిండేలా ఉంచదు. పిల్లల విజయమే తల్లిదండ్రులకు సంతోషం. అదెలా? వారి అపజయం వారిలో బాధను కలిగిస్తుంది. ఇశ్రాయేలీయులు దేవుని బుద్ధికి విరుద్ధంగా ప్రవర్తించినప్పుడు మోసేకు ఎంత బాధ కలిగిందో చూశాం. మోసే ఒక తండ్రి వలె వారి కోసం ప్రార్థించాడు, కానీ వారి అసహ్యతను చూస్తూ దుఃఖించేవాడు. ఇది పిల్లలకు గుర్తు చేస్తుంది, నీతి మార్గం అనుసరించు, ఎందుకంటే నీ జీవితం కేవలం నీది కాదు, నీ తల్లిదండ్రుల ఆశల ప్రతిరూపం కూడా. అలాగే తల్లిదండ్రుల కర్తవ్యం పిల్లలకు జ్ఞానబోధ ఇవ్వడం, దేవుని భయమంతో పెంచడం. ఉదాహరణకు ఒక తండ్రి తన కుమారుని చాలా ప్రేమతో పెంచాడు, మంచి పాఠశాలలో చదివించాడు, దేవుని మార్గాన్న దారి చూపించాడు. కానీ కుమారుడు వయసులోకి వచ్చిన తర్వాత బుద్ధి లేని మార్గాలను ఎంచుకున్నాడు. చెడు స్నేహితులను కలిసి మద్యము, జూదము, తప్పుడు మార్గాల్లో నడవసాగాడు. చదువు మానేశాడు, పోలీస్ కేసులో ఇరుక్కున్నాడు. ఈ వార్తలు విన్న ప్రతిసారి తండ్రి గుండె తడిసిపోయేది. నేను నా జీవితంలో ప్రయత్నించి నీకు మంచి ఇవ్వాలనుకున్నా, కానీ నువ్వు ఇలా మారిపోతావని ఎప్పుడు ఊహించలేదు అని ఆవేదనతో చెప్పేవాడు. ఈ తండ్రికి ఆత్మవేదన తప్పదు. ఇతడి కోరిక తన కుమారుడు విజయం సాధించాలి, మంచి పేరుతో బతకాలి. కానీ కుమారుని అవివేకం ఆయనకు కేవలం దుఃఖమే మిగిలించింది. పిల్లలుగా మన జ్ఞానపూరితంగా నడవకపోతే అది కేవలం మనకే కాదు, మన తల్లిదండ్రుల హృదయాలకు నష్టమే.
మనకు వారిచ్చిన ప్రేమను, శ్రమను తలుచుకొని జ్ఞాన బుద్ధులతో దీవించాలి. ఇదే నిజమైన గౌరవం, వారు పొందే సంతోషం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడు ప్రభువా. నిన్నే నమ్ముకొని జీవిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా, స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు చెల్లిస్తున్నాం. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను ప్రభా మాకు బోధిస్తున్నందు బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా, కలహ ప్రియులుగా, దుర్మార్గ ప్రియులుగా మేము ఉండకుండా గర్వాన్ని వదిలిపెట్టి అయా ఉండాలని అయా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా తండ్రినైనా, కుటిల వర్తనుడు మేలు పొందడు, మూర్ఖంగా మాట్లాడోడు కీడులో పడునని తండ్రినైనా మీరు హెచ్చరిక చేసినందు బట్టి నీకు స్తోత్రాలు. బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనం కలుగును, తెలివిలేని తండ్రికి సంతోషం లేదని అయా మీరు చెప్పిన మాటను బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, మా హృదయములో కలహానికి చోటు ఇవ్వకుండా శాంతిని కోరే మనసును మాలో ఏర్పరచమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. గర్వాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టి వినయముతో తగ్గించుకుని జీవించే విధంగా మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. మా సొంత శక్తితో అది మాకు కాదు ప్రభా, నీ ఆత్మ సహాయంతో దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మా మాటలు నాశనాన్ని కాదు, నిర్మాణాన్ని తీసుకువచ్చేలా చేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు, కృప చూపించండి నాయనా. ప్రభా, మా హృదయాన్ని నువ్వు పరిశుద్ధపరచమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. కుటిలతకు చోటు లేని సత్య నడకలో తండ్రి నాయనా మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని తండ్రి దారి చూపి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు స్తోత్రం. మా మాటలు జ్ఞానముతో ప్రేమతో ఉండునట్లు మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం తండ్రి. అవివేకంతో మాట్లాడకుండా తండ్రి మమ్మల్ని నియంత్రించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. పిల్లలుగా మేము మా తల్లిదండ్రులకు గర్వకారణం అవ్వాలని ఆశిస్తున్నామని పిల్లలు చెప్పునట్టు తండ్రి మీరు నడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా, మా జీవితం నీ జ్ఞానంలో నడిచి తండ్రి వారి తల్లిదండ్రుల హృదయాన్ని సంతోషపెట్టేలా చేయమని తండ్రినైనా వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అలాగే తల్లిదండ్రులుగా ఉన్నవారికి వారు తమ సంతానాన్ని నీ మార్గంలో నడిపించేందుకు జ్ఞానాన్ని దయచేయమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నాయనా. ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ ప్రతి మాట, ప్రతి మాట ప్రభా తండ్రినైనా మా యొక్క జీవితంలో నూరంతలుగా ఫలించుట కృప దయచేయమని అడుగుచున్నాం. ఎంతమంది అయితేనైనా ఈ వాక్యాన్ని విన్నారో, ప్రార్థనలు ఏకీభవించారో, వారి జీవితాలు ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి అయ్యా. ప్రతి ఒక్క సమస్య నుంచి, అది నైనా తాగుడు నుంచి విడిపించండి, వ్యసనాల నుంచి విడిపించండి, తన అనారోగ్యం నుంచి విడిపించండి తండ్రి, నైనా ఒత్తిళ్ళ నుంచి విడిపించండి, అప్పుల బాధ నుంచి విడిపించండి, నానావిధ రోగుల చేత బాధ దాని నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి, దేశ నాయకులు జ్ఞాపకం చేసుకోండి, సైనికులు జ్ఞాపకం చేసుకోండి, రైతులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్న వారు జ్ఞాపకం చేసుకోండి. దేవా, మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనములు, స్తోత్రములు ప్రభా తండ్రి. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా తండ్రి, ఈ రోజు ఎంతమంది అయితే వారి వారి పని బాటల నిమిత్తమైతే వెళ్తున్నారో వారి ప్రయాణంలో మీరు తోడుకొనండి. క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను దయచేయమని అడుగుచున్నాం. అంతేకాకుండా ప్రభా, వెళ్ళిన పనులు విజయవంతంగా ముగించుకుని తిరిగి వచ్చుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పజెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ దినపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.